Hello hi friends, welcome back to our channel. చిన్నప్పుడు శ్రీరామనవమి అంటేనే ఎంతో ఆనందంగా ఉండే నేను ఇప్పుడు ఆ శ్రీరామనవమిని తలుసుకుంటే నాకు ఎక్కడ లేని బాధ కలుగుతుందంటే, ఎందుకంటే చిన్నప్పుడు నా చిన్నప్పుడు ఉన్న కల్మషం లేని మనుషులు, డబ్బుకు విలువ ఇయ్యని మనుషులు ఇప్పుడు అందరూ కూడా డబ్బుకు తప్పితే బంధాలకి బంధుత్వాలకి విలువ ఇయ్యట్లేదు కదండి. అవును, మీరేమంటారు? నా విషయంలో అయితే నాకు జరిగినవన్నీ తలుచుకుంటే నేనైతే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఎలాంటిదంటే బంధాలకి బంధుత్వాలకి అంటే కూడా డబ్బుకే విలువ ఎక్కువ ఉందండి. డబ్బున్న వాడికే మనుషులు విలువనిస్తారనమాట. నాకు బాగా అర్థమైన విషయం ఏంటంటే ఎవరైనా మనకు విలువ ఇవ్వాలంటే మనకి కూడా డబ్బు ఉండాలనే నాకు బాగా అర్థమైందనమాట. సరే, ఒకవేళ డబ్బును చూసుకొని బంధాలు బంధుత్వాలు వదిలేసుకునే వాళ్ళందరికీ నేను చెప్పే విషయం ఏంటంటే, ఓడలు బండ్లు కావచ్చు, బండ్లు ఓడలు కావచ్చు అండి. ఏ డబ్బునైతే మీరు చూసుకొని మురిసిపోయి అయిన వాళ్ళని తక్కువ చేసి చిన్న చూపు చూస్తున్నారో, రేపు మీరు కావాలనుకున్న బంధాలు బంధుత్వాలు రావు కదా. ఒక్కసారి మనసు ఇరిగిపోయాక ఎవ్వరు కూడా మనం కావాలనుకున్నప్పుడు రారు. బంధాలు ఉన్నప్పుడే నిలబెట్టుకోవాలి. ఏ డబ్బును చూసైతే మీరు మురిచిపోతున్నారో ఆ డబ్బు ఒక కానీ ఒక సమయంలో మీ దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదా. ఎందుకంటే నేను ఇలా డబ్బుకే విలువనిచ్చే మనుషులు ఉన్నారు అని నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడ నా జీవితంలో నాకు ఎదురైనది ఇవే అవమానాలండి. ఎందుకంటే ఆడపిల్లలే కదా వీళ్ళందరూ, వీళ్ళ దగ్గర ఏం లేదని చిన్న చూపు చూసిన బంధువులు, అక్రమంగా దారుణంగా మాకు ఉన్నాయి లాక్కున్న చుట్టాలు, వీళ్ళే నాకు బాగా గుర్తొచ్చేదనమాట. భూప్రపంచంలో ఉన్న ఊరిని మర్చిపోయేదాన్ని నేను ఒక్కదాన్నేనేమో. అన్ మాకు నాకు మా ఊరంటే ఇష్టం ఉండదండి, అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే నాకు ఆ ఊర్లో చిన్ననాటి జ్ఞాపకాల కంటే కూడా నాకు జరిగిన అవమానాలు, అయిన వాళ్ళే చేసిన మోసాలే బాగా గుర్తున్నాయి అన్నమాట. అందుకే నాకు అయిన ఊరు ఉన్న ఊరు అంటే అస్సలు ఇష్టం ఉండదన్నమాట. కన్న తల్లిదండ్రులు ఉన్నా కూడా వాళ్ళని చూడాలనిపించినా కూడా నాకు ఫస్ట్ వాళ్ళు చేసిన అవమానాలు, వాళ్ళు ఎదురు పడితే వాళ్ళ మొహాలు చూడాలన్నా నాకు అసలు పరమ చిరాకు అవుతుంది అనమాట. అందుకే నాకు మా ఊరంటే అస్సలు ఇష్టం ఉండదు. ఇలా ఉన్న ఊరు ఇష్టం ఉండని దాన్ని నేను ఒక్కదాన్నే కావచ్చు భూప్రపంచంలో, అయినా పర్లేదు. ఎందుకంటే ఇవాళ రేపు ఎలా ఉన్నారంటే జనాలు బంధువుల కంటే బంధాల కంటే కూడా డబ్బుకే విలువలిస్తున్నారు కదా. అలాంటి మనుషులున్న అలాంటి బంధాలు బంధుత్వాలు వద్దనుకున్నా కాబట్టే నాకు మా ఊరు ఇష్టం ఉండదన్నమాట. ఎందుకంటే అయిన వాళ్ళే వీళ్ళకి ఏముంది, వీళ్ళకి మనం ఏమైనా పెడితే వీళ్ళు మళ్ళీ రేపటి రోజున మనకి తిరిగి పెట్టగలరా అన్న ఈ మాటలు అక్రమంగా దారుణంగా ఏదో చిన్న చిన్నగా వెనకేసి సంపాదించిన ప్లేసులు లాక్కొని అక్రమంగా మాకు బలం ఉంది, డబ్బు ఉంది, బలగం ఉంది అని లాక్కున్న చుట్టాలు వీళ్ళందరూ ఉన్న ఊరు నాకు అసహ్యాన్ని పుట్టించి అస్సలు ఇష్టం లేకుండా అయిపోయిందనమాట. కన్న తల్లిదండ్రులు ఉన్నా వాళ్ళని చూడాలనిపించినా కూడా ఎప్పుడైనా వాళ్ళని ఇక్కడికి రమ్మనడం తప్పితే నాకైతే పోవడానికి ఇష్టం ఉండదు. ఏదో ఎప్పుడో ఒక్కసారి ఏదో మా అమ్మ నాన్న ఫీల్ అవుతారనో లేకపోతే ఇలా చెయ్యొద్దు అనే ఏదో ఒక్క ఒకగానొక్క సిచ్యువేషన్లో తప్పితే ఎప్పుడు కూడా నాకు మా ఊరు పోవాలి అనిపించదు, ఇష్టం ఉండదు అనమాట. అలా ఇలా ఇన్ని అవమానాలు ఎదుర్కొన్న నేను ఒక వన్ ఇయర్ వరకు కూడా బాగా ప్రెజర్ అనుభవించి ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం ఫ్రీ అయ్యి హ్యాపీగా ఉంటున్నాను అనమాట. అయినా వీళ్ళందరితో నాకెందుకులే, నా కట్టుకున్న భర్త మంచోడై ఉండాలి, నా కన్న తల్లిదండ్రులు ఉన్నారు చాలే అనుకొని నేను ఫ్రీగా ఉన్నాను. ఇదే నా విషయంలో. సరే, నాకు వేరే వాళ్ళతో అవసరం లేదు కదా, మనని వద్దనుకున్న వాళ్ళు మనకు కూడా అవసరం లేదు. ఎందుకంటే మనని వద్దనుకున్న వాళ్ళకి అడిగి వాళ్ళని కావాలనుకొని మనం పోవడం వల్ల ఏంటంటే వాళ్ళు మన వాళ్ళ కాలు కింద చెప్పులాగా చూస్తారు. అలాంటి బంధాలు బంధుత్వాలు మనకు అవసరం లేదు కదా. ఇంకొక విషయం ఏంటంటే నేను ఇక్కడ చెప్పబోయేది, ఆడపిల్లలే కదా, వీళ్ళతో మనకేం అవసరం ఉంటుంది, మన దగ్గర డబ్బు ఉంది కదా అని సొమ్మును చూసుకొని మురిసిపోయే ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, ఆత్మాభిమానం ఉన్న ఏ ఆడపిల్ల కూడా కన్నదండ్రులు తండ్రులు కారం వేసి పెట్టినా కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది తప్పితే వేరే వాళ్ళకి ఆశపడదు. మీరు అలా అనుకొని ఏం ఫీల్ కాని అవసరం లేదు. రేపు వీళ్ళ తల్లిదండ్రుల తర్వాత మా దగ్గరికి ఎక్కడ వస్తారో, మేము ఎక్కడ చూడాలో అనుకునే వాళ్ళందరికీ నేను చెప్పబోయే సమాధానం ఏంటంటే, ఏ ఆడపిల్ల కూడా తల్లిదండ్రులు పోతే తరం పోయా అని ఊరికనే చెప్పలేదు కదా పెద్దవాళ్ళు. తన తల్లిదండ్రుల తర్వాత ఎవ్వరికీ ఆశపడరు. మీరు అలా అనుకొని ఫీల్ కావద్దు. అలానే అక్రమంగా దారుణంగా పేదవాళ్ళ నోర్లు కొట్టి బలం ఉందనో డబ్బుందనో వాళ్ళ లాక్కొని సొమ్ము కూడా పెడుతున్నాం మా పిల్లలకు అనుకునే వాళ్ళందరికీ నేను చెప్పబోయే విషయం ఏంటంటే, మీరు మీ పిల్లలకి సొమ్ముతో పాటు వాళ్ళ ఏడుపుని పాపాలను కూడా మూటగడి మూటగట్టిస్తున్నారు అన్న సంగతి ఎందుకు మర్చిపోతున్నారో. ఏదో మేము అందరి దగ్గర లాక్కొని సొమ్ము కూడేసుకొని ఒక్కసారి పెద్దోళ్ళం చేస్తున్నాం, మా పిల్లలకి ప్రాపర్టీలు సంపాదిస్తున్నాము, కష్టపడి ఏ రూపాయి అయినా సరే కష్టపడి సంపాదించుకున్నదే ఉంటుందన్నమాట. అక్రమంగా దారుణంగా ఎవ్వరి నోర్ల దగ్గర నుంచి లాక్కుంటే ఆ సొమ్ముతో పాటు మీ పిల్లలకి ఆ పాపాలు కూడా మూటగడుతున్నట్టే కదా. అలా దయచేసి ఎవ్వరు కూడా ఇట్లా పేదవాళ్ళు ఆడపిల్లలను వాళ్ళ నోర్ల దగ్గర నుంచి లాక్కొని మీరు ప్రాపర్టీని సొమ్ముని మూటగట్టుకోకండి. ఎందుకంటే మీతో పాటు ఆ పాపాలు అనేవి మీ పిల్లలు కూడా అనుభవిస్తారు కదా. పాపం అన్యం పుణ్యం తెలియని ఆ పిల్లలు ఏం చేశారు, వాళ్ళకెందుకు మీరు పాపాలు మూటగట్టి పెడుతున్నారు?
అలా ఎవ్వరు కూడా అన్యాయంగా అక్రమంగా ఎవ్వరి దగ్గర నుంచి లాక్కోకండి. ఇలా ఎంతో ఇష్టమైన శ్రీరామనవమి నాకు గుర్తొచ్చేది మా ఊరు, వాళ్ళు చేసిన మోసాలు, అవమానాలు ఇవన్నీ గుర్తొస్తాయన్నమాట. అందుకే నాకు ఎంత ఆనందంగా జరుపుకునే ఈ శ్రీరామనవమి అంటే నాకు ఇంకా మా ఊర్లో జరిగిన అవమానాలు, వాళ్ళు చేసిన అన్యాయాలు ఇవే గుర్తొస్తాయి.